శ్రీమాత్రే నమః. ఆగస్టు మాస నవగ్రహ సంచారం. మిథున రాశిలో గురు శుక్ర సంచారం కొనసాగుతుంది. ఆగస్టు 20వ తారీఖు నుండి మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి శుక్రుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తారు. కర్కాటక రాశిలో రవి బుధుల యొక్క సంచారం ఆగస్టు 17వ తారీఖు నుండి సింహరాశిలో స్వక్షేత్రంలో రవిగ్రహ సంచారం ప్రారంభమవుతుంది. ఆగస్టు 30వ తేదీ నుండి బుధగ్రహ సంచారం కూడా సింహరాశిలో ప్రారంభమవుతుంది. సింహరాశిలో కేతు యొక్క సంచారం, కన్యారాశిలో కుజుడి యొక్క సంచారం కొనసాగుతోంది. కుంభరాశిలో రాహు, మీనంలో శనిగ్రహ సంచారం కొనసాగుతుంది. మేషరాశి వారి ఆగస్టు మాస రాశి ఫలాలు. రాశి చక్రంలోని 12 రాశులలో మొదటిది మేషరాశి. చంద్రుడు మేషరాశిలో సంచరించేటప్పుడు జన్మించిన వారిది మేషరాశిగా పరిగణిస్తారు. మేషరాశి వారికి ఈ ఆగస్టు నెలలో పెద్ద మార్పులు, కొత్త అవకాశాలు ఎదురు కానున్నాయి. ఈ మార్పులను ధైర్యంగా ఎదుర్కోవాలి. ప్రేమ, వృత్తి, ఆరోగ్యం, ఆర్థిక విషయాలలో సమతుల్యత పాటించడం చాలా అవసరం. ఈ నెలలో మీరు సానుకూలంగా ఉంటే అనేక రంగాలలో విజయం సాధిస్తారు. ప్రేమ జీవితం. ఆగస్టు నెలలో మేషరాశి వారి ప్రేమ జీవితం కొత్తగా ఉత్సాహంగా ఉంటుంది. ప్రేమ సంబంధాలలో రొమాంటిక్ అనుభూతి పెరుగుతుంది. మీరు సింగిల్ అయితే ఈ నెలలో మీ ఆలోచనలకు సరిపోయే ఒక ప్రత్యేక వ్యక్తిని కలుసుకునే అవకాశం ఉంది. వారు మీ విలువలకు, అభిప్రాయాలకు సరిపోయే వ్యక్తి కావచ్చు. కొత్తగా ప్రేమలో పడేవారికి ఇది శుభ సమయం. వివాహితులు లేదా ప్రేమలో ఉన్న జంటల మధ్య బంధం మరింత బలపడుతుంది. భాగస్వామితో మీ భావాలను పంచుకోవటానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. అందుకే ఎలాంటి అపార్థాలకు తావివ్వకుండా మీ మనసులోని మాటను స్పష్టంగా తెలియజేయండి. మీ భావోద్వేగాలను అర్థం చేసుకోవడం వల్ల మీ బంధం మెరుగుపడుతుంది. కెరియర్. ఆగస్టు నెలలో మేషరాశి వారికి వృత్తిపరమైన జీవితంలో పురోగతికి లెక్కలేనన్ని అవకాశాలు లభిస్తాయి. మీరు చేసే పనులను అద్భుతంగా పూర్తి చేసే నైపుణ్యాన్ని ఈ నెలలో అందరూ ప్రశంసిస్తారు. మీ ప్రతిభను నిరూపించుకోవడానికి ఇది సరైన సమయం. నెట్వర్కింగ్ ఈ నెలలో మీకు చాలా ముఖ్యమైనది. ఇండస్ట్రీ ఈవెంట్లు, ఆన్లైన్ సమావేశాల్లో పాల్గొనడం ద్వారా కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. సహోద్యోగులతో కలిసి చేసే పనులు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఆఫీస్ మీటింగ్లలో మీ ఆలోచనలను పంచుకోవడానికి వెనకాడకండి. ఆర్థిక పరిస్థితి. డబ్బుకు సంబంధించిన నిర్ణయాలను చాలా తెలివిగా తీసుకోవాలి. ఈ నెలలో ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇది మిమ్మల్ని ఆందోళనకు గురి చేయవచ్చు. కాబట్టి కొత్త బడ్జెట్ను సిద్ధం చేసుకోండి. దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. దానివల్ల డబ్బు రాబడి పెరుగుతుంది. పెట్టుబడుల వల్ల ఆర్థిక లాభాలు ఉంటాయి. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అవసరమైతే ఆర్థిక నిపుణుల సలహా తీసుకోవడానికి వెనుకాడకండి. మీ ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోవడానికి ఇది సరైన సమయం. ఆరోగ్యం. ఈ నెలలో మీ మానసిక, శారీరక ఆరోగ్యం బాగుంటుంది. మీ ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. శరీరం చెప్పే మాట వినండి. ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీపై శ్రద్ధ పెట్టడం లాంటి పనులను చేయండి. కొత్త వ్యాయామాలు చేయటానికి ఇది మంచి సమయం. యోగా, ధ్యానం చేయడం వల్ల మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. మేషరాశి వారి లక్షణాలు.
బలాలు: ఆశావాదులు, ఉత్సాహవంతులు, నిజాయితీపరులు, బహుముఖ ప్రజ్ఞాశాలులు, సాహసోపేతమైన వారు, ఉదార స్వభావం, నవ్వుతూ ఉండేవాళ్ళు, కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. బలహీనతలు: నిర్లక్ష్యంగా ఉంటారు, వాదనలకు దిగుతారు, గట్టిగా మాట్లాడతారు, ఓపిక తక్కువ. గుర్తు పొట్టేలు. మూలకం అగ్ని. రాశ్యాధిపతి కుజుడు. అదృష్ట రోజు మంగళవారం. అదృష్ట వర్ణం ఎరుపు వర్ణం. అదృష్ట సంఖ్య 5. అదృష్ట రత్నం కెంపు. మేషరాశి వారికి సరిపోయే ఇతర రాశులు. అనుకూలంగా ఉండే రాశులు మిథున రాశి, సింహరాశి, ధనుసు రాశి, కుంభరాశి. మంచి అనుకూలత ఉన్న రాశులు మేషరాశి, తులారాశి. సాధారణ అనుకూలత ఉన్న రాశులు వృషభ రాశి, కన్యారాశి, వృశ్చిక రాశి, మీనరాశి. తక్కువ అనుకూలతలో ఉన్న రాశులు కర్కాటక రాశి, మకర రాశి. శుభం భూయాత్.